చూస్తాడు ఎవరు నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండ బూతులు మాట్లాడింది ఎవరు బూతులు కాదురా గోపాల్ గారు ఫిడైన్ వాయిస్తున్నారు అది నీకు బూతులా వినిపించినట్టుంది ఓహో ఏమైంది బాబు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి అదండి నేను ఓ అందమైన కలగన్నాను కలగన్నావా పగటి పుట్ట కలగనవా కల అది కలగదక్కయ్య గారు మరే కలంటే బాబు చిట్టి అయ్యో చిట్టి కూడా ఇంతే బాబు నిజమే సీత నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయాలి వీక్నెస్ నాకుండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాల్ వాలీబాలు బేస్బాల్ బాస్కెట్ బాల్ ఇచ్చాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు మిమ్మల్ని బాధపడుతున్నానో తెలుసా ఎవరే నేనండి సూర్యబాబుని ఎవరు తాతకని కాదా తయ్య గారు నేను మగవేదని మీరు మరీ లింగ భేదాలను కూడా గమనించకపోతే నేను అంత గట్టిగా అరవకు నాకు చెవుడనుకుంటారు నలుగురు ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి చూపు మందగించింది వినికిడి సన్నబడింది మీ వంట ఎలా ఉంది ఇప్పుడు నీలో నువ్వు నాయనా కాస్త వినబడేలా మాట్లాడు మీ ఒంట్లో ఎలా ఉంది అంత గట్టిగా అరవకు అరవకున్నాయన నాకు చెవుడనుకుంటారు నలుగురు పొరపాటున ఏదో పలకరించాలి కదా అనుభవిస్తున్నాను అలా బాధపడితే ఎలా బాబు పెద్దదాన్ని జబ్బు దాన్ని పలకరించక నీకు తప్పదు కదా మాట మాత్రం బాగా మా పెద్దదాని సంబంధం గురించి ఏమాలోచించవు బాబు నా వాయిస్ ఎలా మాట్లాడమంటారు మామూలుగా లైటా ఆ అశుభార్త ముందు మామకు చెప్పండి మీ పెద్దమ్మాయి సావిత్రి ఓ మంచి సంబంధం చూసారు అత్తయ్య గారు నిన్న సాయంత్రం మీ సావిత్రి పిండి మరేమి పిండి మరక వెళ్ళింది కదా అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను పెళ్లి కొడుకు ఎవరో కాదు పిండి మర ఓనలే పిల్ల మాకు నచ్చింది కట్టకారుకు లేదు అక్కర్లేదు త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు అర్థమైందా ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరాణ పడాలా బాబు మామూలుగా చెప్పొచ్చు కదా నీ చెప్పలే చల్లటి మాట చెప్పావు నాయనా నీ దయవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది అత్తయ్యారు ఇంకో చిన్న మాట ఆ నేను కూడా మూడు ముళ్ళు వేసేస్తే పల్లో ఖర్చులో ఖర్చు ఏమ్మా అవునమ్మా ఆయన చెప్పింది సబబుగానే ఉంది అటు చూడమ్మా నీ పెద్ద తమ్ముడు రంగుని చూడు వాడిని ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు చూసుకుంటావా తల్లి అమ్మా హాల్లా పాల్లా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెదవ కిందో దారులు దోచే దరిద్రుడి కిందో తయారవుతాడు పోల్లేమ్మా తమ్ముడేవైతే నీకే నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా హాయిగా సుఖపడు అమ్మా ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకొని దాకా చేసుకునమ్మా చెప్పు ధర చేసి మరీ